మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
ఇక్కడికి వచ్చినటువంటి ఆటో డ్రైవర్స్కి, ఓనర్స్కి అన్ని సంఘాల తరపుని దేవరాపల్లి, ఆనందపురం, కోటపాడు ఆటో సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మనం చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమం ఆడపిల్ల వారికి బస్సు ఫ్రీ అని అనగానే మా గుండెల్లో గుబెలు అనే కార్యక్రమం మొదలయ్యింది. మేము ఈ ఆటోలు వేసి మా స్కూల్ మా పిల్లలు చదివించుకొని సొంత ఇల్లు లేకుండా అద్దెళ్ళల్లో ఉండి చాలా ఇబ్బందులకి గురవుతున్నాం. ఈరోజు మేము ఒక ఆటో వాడిగా మమ్మల్ని గుర్తించి కానీ మేము ఎంతో ధైర్యంగా హ్యాపీగా రోడ్డు మీద తిరిగే కాలం ఎప్పుడు మొదలయ్యిందంటే 2019లో మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే మాకు విచ్చలవిడిగా మాకు హ్యాపీగా తిరగవలసిన పరిస్థితి వచ్చింది. అందువల్ల దయచేసి మా అందరినీ, మా వెనకాల ఉన్న కుటుంబాలని మీరు ఆలోచించి మంచి పనిగా మీరు పెట్టుకొని ఈ ఉచిత బస్సు ఫ్రీ అనేది ఆలోచించి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని మనస్ఫూర్తిగా వీళ్ళందరి తరపున నేను కోరుకుంటున్నాను.